Reverse walk ఈ పదం కాస్త వింతగా అనిపించినా దాని ప్రయోజనాలు తెలుసుకున్న తర్వాత మీరు కూడా ఆశ్చర్యపోతారు. సాధారణంగా నడవడం వల్ల కాళ్లపై ఒత్తిడి పడదు. కానీ రివర్స్ వాకింగ్ చేస్తే కాళ్లపై ఎక్కువ ఒత్తిడి పడుతుంది. ఇది సమతుల్యతను కాపాడుకోవడంలో, శరీర బలాన్ని పెంచడంలో సహాయపడుతుంది. మెదడు ఏకాగ్రతను పెంచడంలో కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. రివర్స్ వాకింగ్ చాలా ప్రయోజనాలను కలిగి ఉంది. సాధారణ నడక కంటే చాలా కష్టంగా ఉంటుంది. వాస్తవానికి రివర్స్ వాకింగ్ మీ శరీరం, మనస్సు మధ్య సమతుల్యతను మెరుగుపరుస్తుంది. మీరు సాధారణ నడకకు బదులుగా వెనకకు నడిచినప్పుడు మీ మనసు పూర్తిగా మీ శరీరం కదలికలపై దృష్టి పెడుతుంది. దీనివల్ల శరీరం సమతుల్యతతో పాటు మనసు ఏకాగ్రత పెరుగుతుంది. బరువు తగ్గించడంలో ప్రయోజనం, మానసిక ఆరోగ్యానికి దివ్య ఔషధం, వెన్నునొప్పిని తగ్గిస్తుంది, మోకాళ్లకు ప్రయోజనకరం. రివర్స్ వాక్ ఒక అద్భుతమైన సమర్థవంతమైన కార్డియో వ్యాయామం. సాధారణ నడక కంటే ఇది మరింత ప్రభావవంతంగా ఉంటుంది. రివర్స్ నడక కూడా కాస్త రిస్క్గా పరిగణిస్తారు. వెనకకు నడుస్తుంటే వెనకకు చూడలేరు. అటువంటి పరిస్థితుల్లో పడిపోయే ప్రమాదం చాలాసార్లు ఉంటుంది. కానీ మీరు దీన్ని ప్రాక్టీస్ చేస్తే అది మీకు సులభం అవుతుంది.